అన్ని శుభకార్యాల్లో మొదటి పూజ అందుకునేది విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు అంటే అది Vinayaka Chaviti అనే చెప్పొచ్చు. ఒక Vinayaka Chaviti రోజున వినాయకుణ్ణి దివి నుంచి భూమికి దింపే రోజు Vinayaka Chaviti. ఆ Vinayaka Chaviti రోజున ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పల్లెలోనూ ప్రతి ఒక్క సిటీలోనూ కుల మతాలకు అతీతంగా Vinayaka Chaviti మండపాలను ఏర్పాటు చేస్తారు. ఆ మండపాల్లో కూర్చోబెట్టే విఘ్నేశ్వరుణ్ణి అంతే భక్తి శ్రద్ధలతో పూజించి గణేష్ నిమజ్జనం చేస్తారు. మరి అత్యంత అంత విలువగా అంత భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి వినాయక విగ్రహాలని ఎలా తయారు చేస్తారు, ప్రస్తుతం మార్కెట్లో ఎలాంటి కొత్త ట్రెండింగ్ వినాయక విగ్రహాలు ఉన్నాయో చూసేద్దాం పదండి. మంగళగిరిలోని ఆటోనగర్లో ఉన్నటువంటి హోల్సేల్ వినాయక విగ్రహాలు అమ్మేటటువంటి ప్రాంతం దగ్గర అయితే ఉన్నాం. సో ప్రస్తుతం 2024కు సంబంధించి అంటే 2024లో ప్రతి సంవత్సరం వినాయకుడు కొత్త కొత్త రూపాల్లో కొత్త కొత్త అవతారాలతో మనకు దర్శనమిస్తుంటారు. ప్రజలందరూ కూడా కొత్త కొత్త విగ్రహాలకి ఆసక్తి చూపుతుంటారు. అయితే ప్రస్తుతం 2024లో ఎలాంటి విగ్రహాలు తయారు చేసినటువంటి పలు అంశాల గురించి మనం తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి కె వెంకటేశ్వర గారు ఉన్నారు. వెంకటేశ్వర గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సో అయితే ప్రస్తుతం మొత్తానికి Vinayaka Chavitiకి అన్ని విగ్రహాలు రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయినాయండి, బాగానే రెడీ అయిపోయినాయి.
అన్ని రెడీ అయిపోయినాయా? ఓకేనండి. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఎలాంటి విగ్రహాలను ఎక్కువ ఇష్టపడుతుంటారంటారు మీరు?
ఈ సంవత్సరం అండి 10 అడుగులు 9 అడుగులు బాగా ఇష్టపడుతున్నారండి. 8 అడుగులు కూడా బాగా డిమాండ్ ఉంది. ఈ సంవత్సరం ఏంటంటే కొత్త కొత్త మోడల్స్, ఇతర నాందేడు, మహారాష్ట్ర ఆ తరహా మోడల్స్ని ఇక్కడ మేము చూసాము.
ఓకే
దేశవ్యాప్తంగా కూడా మహారాష్ట్ర మోడల్స్ అంటే బాగా ఇష్టపడతారు. అదే మోడల్కి మేము ఇంట్రడ్యూస్ చేసాము.
ఓకే
బాగా స్పందన ఉందండి.
ఓకేనండి. అదేవిధంగా అంటే ఇప్పుడు ఒక విగ్రహం తయారు చేయడానికి ఎంత సమయం పడుతుంది? అంటే ఇప్పుడు మీరు ఎలా తయారు చేస్తారో ప్రాసెస్ కూడా ఒకసారి చెప్తారా మాకోసం?
ఈ విగ్రహం అండి అడుగులు బట్టి ఉంటుందండి. ఈ మనం ఒక అడుగు నుంచి దగ్గర దగ్గరగా 12 అడుగులు 13 అడుగుల వరకు కూడా విగ్రహాలు ఇక్కడ తయారవుతూ ఉన్నాయి.
ఓకేనండి.
ఈ సమయం అంటారా, ఈ టైమింగ్ బట్టి అండి, ఆ అడుగులను బట్టి మనకి టైం ఎంత అనేది నిదానం అవుతుంది.
సరే, సుమారు ఒక 8-9 అడుగులు ఉండే విగ్రహం ఎంత టైం పడుతుంది అంటారు?
8 అడుగుల విగ్రహం అయితే ఒక 1.5 అవర్లో అయిపోద్దండి, అయిపోతుంది 1.5 అవరు.
అయిపోతుంది. ఆ ప్రాసెస్ ఎంత ఒకసారి చెప్తారంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఎట్లా తయారు?
సార్ దీనికి ఫస్ట్ మహారాష్ట్ర నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అచ్చులు తెప్పిస్తామండి.
ఫస్ట్ అచ్చు.
అచ్చులు తెప్పించిన తర్వాత అచ్చుల్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, కొబ్బరి పీసు రెండు మిక్స్ చేసుకొని అచ్చులు పోస్తూ ఉంటాము. అచ్చులు పోసి అచ్చుల్లో నుంచి దాన్ని బయట తీస్తాము.
బయటకు తీస్తారు.
ఆ తర్వాత వాటికి ఫినిషింగ్ అనేది ఉంటుందండి. తర్వాత పేపర్ ఫినిషింగ్, మామూలు ఫినిషింగ్ అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ పౌడర్ ఫినిషింగ్ ఇస్తాము. ఆ పౌడర్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత వైట్ వేస్తాము. ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో రంగులు పెయింట్స్ వేస్తామండి.
కలర్స్.
కొన్ని ఏమో చమ్కీ వేస్తాము, కొన్ని ఏమో గోల్డ్ వేస్తాము, కొన్ని మెటాలిక్ వేస్తాము.
కలర్స్ కాంబినేషన్ అనేది మీకు ఎలా తెలుస్తుంది? అంటే ఈ కలర్ అయితే కరెక్ట్గా ఉంటుంది అనేది కలర్ కాంబినేషన్ అంతా
ఆ యొక్క బొమ్మ యొక్క సైజు, ఆ బొమ్మ యొక్క రూపాన్ని బట్టి మేము గెస్ చేస్తామండి.
ఈ కలర్స్ అనేది చేస్తుంటారు.
ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి, ఎప్పటి నుంచో ఉన్నాం కాబట్టి ఆ యొక్క బొమ్మ రూపము, ఆ బొమ్మ యొక్క స్టైలు, దాన్ని బట్టి ఏ కలర్ వేస్తే ఈ బొమ్మకు బాగుంటుంది, దీనికి మెటాలిక్ వేస్తే బాగుంటుందా, గోల్డ్ వేస్తే బాగుంటుందా, చిమ్కి వేస్తే బాగుంటుందా అనేది నిర్ధారణ చేసుకుని దాన్ని బట్టి మేము వేస్తామండి.
ఓకే. ఓకేనండి. సుమారు మీరు ఎన్ని సంవత్సరాల బట్టి ఈ వృత్తిలో ఉన్నారు?
ఈ వృత్తిలో ఉండటం అయితే మేము 5 years నుంచి ఈ వృత్తిలో ఉన్నామండి.
ఓకే.
అంతకుముందు కూడా ఒక 5 సంవత్సరాల నుంచి పూర్తిగా అవగాహన ఉంది ఈ వృత్తి మీద.
ఓకే.
పూర్తిగా అయితే ఒక 5 years నుంచి ఈ వృత్తిలో ఉన్నాం.
ఓకేనండి. అంటే ఇప్పుడు మీరు గత ఏడాదికి ఈ ఏడాదికి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే గత ఏడాది బిజినెస్ ఎలా ఉంది, ఈ ఏడాది బిజినెస్ ఎలా ఉండబోతుంటారు?
ఈ బిజినెస్ అయితే బాగుందండి. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా బాగా ప్రభుత్వం మారటం ఒకటి, ప్రజల్లో కూడా ఈ దేవుడి మీద భక్తితో పాటు ఈ కొత్త కొత్తగా వచ్చే యువత కూడా వీటి మీద ఎక్కువగా మొగ్గు చూపుతా ఉన్నారు.
అవును. అవును.
దీని మీద మార్కెట్లో డిమాండ్ బాగుందండి.
అదేనండి. అదేవిధంగా అంటే మీకు ఇప్పుడున్న జనరేషన్ కూడాను పోలీసులు పర్మిషన్స్ కూడా కొంచెం లిమిట్ చేసినాయి. అంటే గత ఏడాది మరీ ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఉండే, ఎంతమంది ఉండకూడదు, అంత ఇదిగా ఉండకూడదు అనేది. కానీ ఇప్పుడు కొంచెం సడలింపుల వల్ల మండపాలు, ఎక్కువ మండపాలు కూడా పెట్టుకోవడానికి ఆసక్తి ఉందన్నమాట. సో దాన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారు?
ఈ పోలీసు ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత నిబంధనలు అనేది సులభతరంగా చేశారు.
సడలింపు జరిపారు.
చేసి కొంచెం క్రమశిక్షణ పాటిస్తూనే అన్ని చోట్ల విగ్రహాలు మండపాల దగ్గర క్రమశిక్షణ పాటిస్తూనే ఈ ఏదైతే పండుగ చేసుకోవడం కోసం కావలసిన వాతావరణం ప్రభుత్వమే కల్పిస్తూ ఉంది. దాంతో కూడా ప్రజలు కొంచెం ఎక్కువగా ఈ మొగ్గు చూపుతూ ఉన్నారు ఈ పండుగ చేసుకోవడం కోసం అనేది.
ఓకేనండి. అంటే ఇప్పుడు మీ దగ్గర విగ్రహానికి అంటే ఒకవేళ ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత ఆర్డర్ ఇస్తే మీరు ఎన్ని రోజులు తయారు చేయగలరు?
ఈ ప్రజెంట్ అయితే ఆర్డరు తీసుకోవడం లేదండి. ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన వాటిని అమ్ముకోవడమే జరుగుతూ ఉంది. టైం లేదు, ఇంకా కరెక్ట్గా 8 days మాత్రమే టైం ఉంది.
అవును. అవును. అవును.
ఇంక తర్వాత ఏమవుద్దంటే ఇప్పుడు నుంచి చేయాలి అంటే మళ్ళీ అచ్చులు పోసి మళ్ళీ అటు ఫినిషింగ్ ఇచ్చి మళ్ళీ అటు పెయింట్లు వేయాలంటే దగ్గర దగ్గరగా నెల రోజుల ప్రాసెస్, ఇమీడియట్గా అవ్వదు.
అవును. ఓకే.
కాబట్టి ఇప్పుడు తయారీ అనేది ఉండదండి. ఆల్రెడీ తయారైన వాటిని అమ్ముకోవడం వరకే ప్రస్తుత జరిగే ఇదండి.
ఓకే.
సార్ మా దగ్గర సార్ దేశంలో ఉన్న మోడల్స్లో కల్లా అత్యధిక ప్రజాదరణ కలిగిన మోడల్స్ మా దగ్గర ఉంటాయండి.
Okay.
Different different colours, different models. ఒక వినాయకుడి విగ్రహం రూపం బాగుంది అంటే తొండం అండి మెయిన్. తొండము, ముఖము, బొట్లు అనేది బాగా చూస్తూ ఉంటారు. ఈ తొండము, ముఖము, బొట్లు అనేది మా దగ్గర పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఆ విధమైన ఇది లేదండి. మా దగ్గర మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా రకాల, డిఫరెంట్ మోడలు, డిఫరెంట్ డిఫరెంట్ సైజులు అనేది మా దగ్గరే ఉన్నాయి. ఇంకా ఎస్పెషల్లీ ఎవరి దగ్గర లేవు.
ఓకే.
ఈ కలర్స్ కూడా మేము పూణే వాళ్ళతో పెయింట్స్ వేయించాము. పూణే వాళ్ళతో పెయింట్స్ అనేది ఇంతవరకు మన ఏరియాలో, ఈ ఏరియాలో ఎక్కడా లేదండి.
అవును.
మా దగ్గరే ఆ విధమైన క్వాలిటీ గల పెయింట్స్ వేసాం సార్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గరికి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి విగ్రహాలు తీసుకెళ్ళడానికి మీరే ఏమైనా ఏర్పాట్లు చేస్తారా?
సార్ వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో చూసి కానీ, లేకపోతే ఫేస్బుక్ చూసి కానీ, వేరే వాళ్ళు చెప్పిన ద్వారా బట్టి కూడా ఇప్పుడు హైదరాబాద్ జనరల్గా హైదరాబాద్ విగ్రహాలు ఫేమస్ అని చెప్పి అంటూ ఉంటాము.
అవును. అవును.
హైదరాబాద్ నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ విగ్రహం తీసుకుని వెళ్ళారు.
అవును. ఎందుకంటే ఇక్కడ షేప్ కానీ ఇక్కడ ఉన్న కలర్స్ కానీ ఇంకెక్కడ దొరకదు. మంగళగిరి అంత ప్రసిద్ధి అని చెప్పొచ్చు కళాకారులకి.
మంగళగిరి అనేది బాగా ఫేమస్ సార్. ఈ యొక్క వినాయకుడి బొమ్మల తయారీ కానీ ఈ కళకి మంగళగిరి బాగా ఫేమస్ అయిపోయింది.
అవును
ఒకప్పుడు హైదరాబాదు, విజయవాడ రకరకాల ప్రాంతాలు ఉండేవి. కానీ ఇప్పుడు మంగళగిరి అనేది బాగా ఈ కొద్ది కాలంలో బాగా ఇంప్రూవ్మెంట్ అయిపోయింది.
అవును
ఇక్కడ మంగళగిరిలో ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చి విగ్రహాలు కొనుగోలు చేస్తున్నారు.
అవును. ఓకేనండి. సో అయితే మా కోసం కొంచెం ఒక 2-3 విగ్రహాలు బాగా అనిపించింది, 2-3 చూపిస్తారా?
చూపిస్తానండి.
వెంకటేశ్వర గారు, ఇది ఎన్ని అడుగుల విగ్రహం అండి? ఇది 10 అడుగులా?
10 అడుగులు అండి. 10 అడుగులు
సుమారు ఇది చేయడానికి ఎన్ని రోజులు పట్టింది? ఎంతమంది కష్టపడాలంటారు?
మినిమం 10 మంది ఉంటే కానీ ఈ 10 అడుగుల విగ్రహం తయారవడానికి సరిపోరండి.
అవకాశం లేదు. ఓకే
ఇంకా తగ్గితే చాలా టైం లేట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే
10 మంది ఉంటే కానీ ఒక 4 అవర్స్ కష్టపడితే కానీ విగ్రహం తయారవ్వదు.
ఓకే. నేను
ఓన్లీ విగ్రహం అచ్చు తయారు చేయడం కోసమే 4 అవర్స్ పడుతుంది. మళ్ళీ తర్వాత ఫినిషింగ్, పెయింట్స్ అన్ని తర్వాత సార్.
మళ్ళీ అయిన తర్వాత వేడివేడిగా కనబడుతుంది.
అయిన తర్వాత
కానీ ముఖ్యంగా విగ్రహం చూస్తే చాలా బాగుంది. అసలు దానికి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? చక్కగా నీట్గా ఒక పక్క సింహం, ఒక పక్క నంది, రెండు ఉన్నాయి మరి.
సార్ సింహము నంది సార్.
ఓకే
ఇప్పుడు సింహం ఉండే బొమ్మకి బాగా డిమాండ్ ఎక్కువ సార్.
ఓకే
ప్రజల్లో రెస్పాన్స్ బాగుంటుంది. నంది అనేది నంది వాహనం అనే దాన్ని కూడా బాగా ఇష్టపడతారు పబ్లిక్, బాగా ఇష్టపడతారు.
ఓకే.
ఎలుక వాహనము, నంది వాహనము, ఈ రెండింటిని బాగా ఇష్టపడతారు.
అవును, ఇష్టపడుతుంటారు.
ఈ పెద్ద పెద్ద బొమ్మలకు కూడా ఎక్కువగా నంది వాహనమే పెడతారు సార్. ప్రజలు బాగా ఇష్టం నంది వాహనం అనేది, అందుకని ఎక్కువగా నంది వాహనమే పెడతాం
ఆహా, ఓకే, ఇష్టపడుతుంటారు. అవును, ఒక పక్క అమ్మవారు ప్రతిమ వచ్చేలాగా, ఒక పక్క కృష్ణుడు కూడా వచ్చేలాగా.
సార్. కాదు సార్, ఒక పక్క కృష్ణుడు, మరొక పక్క ఏమో శ్రీరామచంద్రమూర్తి.
శ్రీరామచంద్రమూర్తి.
అవును సార్.
ఓకే
మళ్ళీ ఏమో శివుడు ఉన్నాడు, పార్వతీదేవి ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఏంటి మరి పైన సూర్యుడు ఉన్నాడు సార్.
అవును, వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు పైన.
ఏంటి ముందేమో నిధుల మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు.
ఓకే,
ఒకే బొమ్మలో 6 దేవతామూర్తులు ప్రతిష్ఠించున్నారు సార్.
దేవతామూర్తుల్ని. ఓకే. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, అసలు ఒక విగ్రహంలో ఎంత చక్కగా ఈ విగ్రహం తయారు చేశారంటే, చూసినట్లయితే ముందుగా చక్కగా చూసినట్లయితే కుడివైపు సింహం మీద ఆసీనులైనట్టు ఉంటారు స్వామివారు. అదేవిధంగా ఎడమవైపు వచ్చేసరికి చక్కగా నంది మీద ఆసీనులైనట్టుగా చూపించే విధంగా సింహాన్ని నందిని రెండింటిని, అంటే ఒక పక్క రౌద్రం ఒక పక్క సాఫ్ట్, రెండు చూపించే విధంగా శాంతి రౌద్రం రెండు కలగలిపిన విధంగా ఆసీనులైనట్టుగా స్వామివారు కూర్చున్న విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొంచెం పైకి వెళ్తే శివపార్వతులు ఇద్దరు కూడా చక్కగా చెవిలో శివపార్వతులు ఇద్దరు కూడా విఘ్నేశ్వర స్వామికి ఏదో చెప్తున్నట్టుగా చక్కగా శివపార్వతులు ఇద్దరు కూడా శంకర రూపంలో వారిద్దరిని కూడా అమర్చారు. అదేవిధంగా మళ్ళీ మీరు చూసినట్లయితే కనుక ఆ కుడివైపు శ్రీరామచంద్రమూర్తిని కుడివైపు చక్కగా కూర్చున్నట్లుగా, అదేవిధంగా ఎడం వైపు శ్రీకృష్ణ పరమాత్ములు గారు ఉన్నట్టుగా చూపించారు. అదేవిధంగా వెనకమాల అందరినీ కాపాడుతున్నట్టుగా సూర్య భగవానుడు ఏదైతే పైన వెనకమాల సూర్య భగవానుడు గారు చక్కగా ఉండేలా చూపించారు. అదేవిధంగా వినాయకుడి విగ్రహం అంటే తలభాగంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి వినాయకుడి విగ్రహంలో కూడా వెంకటేశ్వర స్వామిని ఏర్పాటు చేశారు. అంటే ఇంతమంది దేవతామూర్తులు అందరూ కూడా ఒకే మండపంలో కూర్చుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. అంతమంది పడిన కష్టం, కళ అందులో మనకి పొట్టొచ్చినట్టు కనబడుతుంది. ముఖ్యంగా ఈ కలర్స్ కానీ ఆ వినాయకుడికి తొండం తీరుగాడ ముఖ్యంగా విగ్రహంలో అందరూ ప్రతి ఒక్కరు చూసేది తొండం తీరు అనమాట. ఎందుకంటే ఒక మంగళగిరిలో మాత్రమే సరైన పర్ఫెక్ట్ తొండాన్ని వీళ్ళు ఇక్కడ మాత్రమే తయారు చేయగలుగుతారు. ఎందుకంటే మంగళగిరి అంత ప్రసిద్ధి, అందుకని కళాకారులకు ఎంతో ప్రసిద్ధి కాబట్టి ఇక్కడ తొండం అనేది ఎంతో ప్రసిద్ధి, చక్కగా నేర్పుతో చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలకి ఎంత ప్రసిద్ధి అని చెప్పవచ్చు. ముఖ్యంగా కలర్ కాంబినేషన్ కానీ, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి కానీ, కృష్ణమూర్తి కానీ, శ్రీరామచంద్రమూర్తి కానీ, శివపార్వతులు ఇద్దరు కూడా చాలా చక్కగా వచ్చారు ఈ విగ్రహంలో. అంత అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు ఈ విగ్రహాన్ని.
5 అడుగుల విగ్రహం అండి.
ఓకే,
పైన ఇది వచ్చింది, స్వామివారికి గోపురం లాగా వచ్చింది.
గోపురం లాగా.
కిందేమో నందీశ్వరుడు ఉన్నారు.
ఓకే ఓకే
ఏంటి నంది వాహనం ఇది.
ఓకేనండి.
ఇది చిన్న మన దగ్గర ఉన్న విగ్రహాల్లో చిన్న విగ్రహం అనేది.
ఓకే,
కాకపోతే చూస్తే పెద్ద విగ్రహం అయినా చిన్న విగ్రహం అయినా సరే అదే క్వాలిటీ, అదే ఫినిషింగ్, అదే స్పష్టంగా మోక కావలి కూడా స్పష్టంగా కనపడే విధంగా చేశామండి.
అవును అవును అవును. ఓకే
దీన్ని మహారాష్ట్ర నుంచి వచ్చిన కళాకారులు దీన్ని తయారు చేశారు.
ఓకే ఓకే,
ఈ మహారాష్ట్ర అనేది దీనికి ఫేమస్ కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ తయారు చేశారండి.
అవును. ఓకే ఓకే, అంటే మీరు చూసినట్లయితే ఇందులో ఈ విగ్రహంలో చక్కగా మూషిక గోపురాన్ని మోస్తున్నట్టుగా ఉంది చక్కగా.
అవునండి,
ఓకే, అది కూడా చాలా మంచి ప్రతిభ అని చెప్పొచ్చు. అంటే నేను విన్నాను, అంటే ఒక విగ్రహం తయారీలో పెద్ద విగ్రహం కంటే చిన్న విగ్రహాన్ని ఎక్కువ పని పెట్టిద్ది అంటారు.
అవును సార్. పెద్ద విగ్రహం అనేది కొంచెం కాస్ట్తో కూడుకున్న వ్యవహారం, కానీ చిన్న విగ్రహము లో కాస్ట్లో ఉన్న విగ్రహానికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి.
అవును, ఇవ్వాలి, అన్ని ఫెసిలిటీ ఇవ్వాలి మళ్ళీ. అవును
పెద్ద విగ్రహంతో పాటు ఏ విధంగా ఉందని చూస్తారో పాటు చిన్న విగ్రహం కూడా సేమ్ అదే విధంగా ఉందా లేదా, అదే విధమైన క్వాలిటీ ఉందా లేదా, అదే విధమైన ఫినిషింగ్ ఉందా లేదా, అదే విధమైన పెయింటింగ్స్ ఉన్నాయా లేదా, అదే విధమైన గ్లేజింగ్ ఉందా లేదా అనేది చూస్తారండి.
అవును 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 అవును. ఖచ్చితంగా కస్టమర్ చూస్తారే.
ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చూస్తారు కస్టమర్.
అవును. ఓకే ఓకేనండి.
బలరాముడి అంశతో ఉన్న విగ్రహం అండి.
ఓకే ఓకే ఓకే, అంతే.
6 అడుగులు ఉంటుంది. పక్కనే రాధాదేవి ఉంటుంది. ఏంటి బలరాముడి యొక్క ఏ అవతారంలో ఉంటాడో అదే అవతారంలో వినాయకుడి యొక్క ప్రతిమ ఇది.
అవును. ఓకే,
ఇది కూడా చాలా అద్భుతంగా వచ్చింది.
ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదా, చాలా మంది కూడా సోషల్ మీడియాలో అన్ని కూడా అడుగుతున్నారు చాలా మంది ప్రజలందరూ కూడా.
జనరల్ ట్రెండింగ్ సార్ ఇది. మామూలుగా అయితే అందరూ కూడా కింద కూర్చున్న వినాయకుడిని ఎక్కువగా చూస్తూ ఉంటారు, కానీ ఇది నుంచొని ఉన్న వినాయకుడి ప్రతిమ ఇది.
అవును. ఓకే
కొంతమంది ఈ నుంచున్న దానికి బాగా ఇష్టపడతా ఉంటారు, కూర్చున్న దానికంటే నుంచున్నది అయితే ఇంకా బాగుంటుంది, స్పష్టంగా కనపడతా ఉంటారు స్వామి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు.
okay okay okay
ఆ అభిరుచి తగ్గట్టుగా వాళ్ళ కోసం అని చెప్పి ఈ విగ్రహం తయారు చేయించామండి.
ఓకే, రైట్. వ్యూవర్స్ చూశారు కదా, ఇది బలరాముడి ప్రతిమ వచ్చేలాగా వినాయక విగ్రహాన్ని చేశారు. సో ఇది ఖచ్చితంగా 6 అడుగులు ఉంటుంది. అదేవిధంగా చక్కగా అసలు ఎంత బాగుందంటే స్వామివారు 6 అడుగులు నిలబడినటువంటి విగ్రహం అనమాట. చూడడానికి చాలా బాగుంటుంది. ఆరతి సమయంలో కానీ, దండమాల వేయేటప్పుడు కానీ, చక్కగా లడ్డు పెట్టే విషయంలో కానీ అన్ని విధాలా చాలా బాగుండే విధంగా ఈ విగ్రహం అయితే చాలా బాగా చేశారని చెప్పొచ్చు ఇక్కడ ఉన్నటువంటి నిపుణులందరూ.
నాగపడగల బొమ్మ అండి.
ఓకే.
శివుడు అంశతో నాగపడగలతో కూడుకున్న బొమ్మ. ప్రజలు చాలా ఇష్టపడతారు దీన్ని. మామూలుగానే నాగపడగలు సుబ్రహ్మణ్యం స్వామి, అలానే శివుడు అంశు. ఈ కలర్ కానీ ఈ యొక్క అవతారం కానీ చూస్తే శివుడు అంశలో ఉన్నాడు కాబట్టి చాలామంది ఇష్టపడతారు దీనికి. మార్కెట్లో ఈ బొమ్మ చాలా డిమాండ్ అండి.
ఓకే,
ఈ శివుడు అంశతో ఉన్న బొమ్మ ఏది కూడా ఆగదండి మార్కెట్లో. ఎప్పుడు కూడా శివుడు అంశ అది ఏం మోడల్ అయినా ఏ సైజ్ అయినా సరే ఊరకనే మార్కెట్లో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే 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 వెంకటేశ్వర గారు, చాలా thank you so much అండి.
ప్రజలు అంత ఇష్టపడతారు.
నిజంగా మంచి మంచి ప్రతిమలన్నీ కూడా తయారు చేశారు. ఖచ్చితంగా మన మంగళగిరి ప్రసిద్ధి కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ మీ విగ్రహాలన్నీ కూడా తీసుకెళ్తారు. సో ఇంకా మంచిగా అభివృద్ధి చెందుతూ మీరు ఇంకా మంచి మంచి విగ్రహాలు చేస్తూ ఇంకా మంచి మంచి ప్రతిమలు చేస్తూ వచ్చే ఏడాది ఇంకా మంచి బొమ్మలతో మా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
నమస్కారం సార్.